హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. స్మార్ట్ వర్క్ గ్రూప్లో పనిచేసుకుంటున్న ఉద్యోగులందరి ఫోన్లు ఒకేసారి మోగగా చూసుకున్న వారికి శిశిర భాస్కర్ క్యాబిన్లో ఫైల్స్ వెతుకుతున్న దృశ్యాలు కనిపించాయి. భాస్కర్ తాము టెండర్లు కోల్పోవడానికి కారణం కూడా శిశిరనే అని ఆరోపించగా అతన్ని కూర్చోమని తన యాంగిల్లో పరిస్థితిని వివరిస్తాడు వసంత్. దాంతో భాస్కర్, మీకు ఇవన్నీ ఎలా తెలుసు, మీరు ఆమెను కలిశారా అని ప్రశ్నించగా సూటిగా చూశాడు వసంత్. భాస్కర్ సమాధానం కోసం చూస్తూ ఉంటే, నేను తనతో మాట్లాడాను భాస్కర్, శిశిర ప్రాజెక్టు వివరాలు చూపించి కలవమని చెప్పడంతో ఎవరో తెలుసుకోవాలని ఆమె అక్కడికి వెళ్ళిందంట. తీరా ప్రాజెక్టు అమ్మేసెయ్యి, ఆ తర్వాత నువ్వు కూడా మా కంపెనీలోకి వచ్చి పనిచెయ్యి అని శైలేష్ అడిగాడట. తను రిజెక్ట్ చేసి వచ్చింది. కానీ ఆ మీటింగ్ వీడియో బయటికి వచ్చి ఇన్ని సమస్యలు తెచ్చిపెట్టింది. తన తప్పు లేదని చెప్పడానికి, నిరూపించడానికి తన దగ్గర సాక్ష్యాలు లేకపోవడంతో మౌనంగా వెళ్లిపోయింది శిశిర అని వివరించాడు వసంత్. శిశిర పట్ల భాస్కర్లో కొంచెం సానుభూతి కలిగింది. అంతలోనే ఆమె తన క్యాబిన్లో ఏం చేస్తుంది అన్న అనుమానం కలిగి వసంత్ ముందు ప్రస్తావించాడు. ఆ విషయం తెలియాలంటే ముందు ఆ ఫుటేజ్ మనం పూర్తిగా చూడాలి, ఆ తర్వాత ఆమెను క్లారిఫికేషన్ అడగాలి అని చెప్పిన వసంత్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్కు ఫోన్ చేసి శిశిర కంపెనీకి వచ్చిన అన్ని రోజుల ఫుటేజ్ని తీసుకురమ్మని చెప్పాడు. ఆ తరువాత, మీరు వెళ్ళండి భాస్కర్, ప్రస్తుతానికి ఏ విషయం బయటికి రానివ్వద్దు. ఈ గోల వల్ల ఇప్పటికే రెండు టెండర్లు కోల్పోయాం, కానీ ఇంకో రెండు టెండర్లు ఇంకా ఉన్నాయి కదా, వాటి మీద ఫోకస్ చేయండి, వాటిని మనం అస్సలు మిస్ అవ్వకూడదు, జాగ్రత్త అండ్ అంటూ మరొక విషయాన్ని కూడా చెప్పాడు. భాస్కర్ ఆ క్యాబిన్ నుండి వెళుతుంటే సెక్యూరిటీ రూమ్ చీఫ్ ఆ గదిలోకొచ్చాడు. అతడి ముఖంలో భయం కనిపిస్తోంది. సీసీ ఫుటేజ్ ఎవరి చేతికో వెళ్లిన కారణంగా ప్రశ్నిస్తారని అతడు భయపడుతున్నట్లు భాస్కర్కు అర్థమైంది. వసంత్ అతన్ని చూస్తూనే ఫుటేజ్ ఉన్న పెన్ డ్రైవ్ కోసం చెయ్యి చాచగా అతడు దాన్ని అందించి అక్కడే ఓ ప్రక్కన వినయంగా నిలబడ్డాడు. ఇక మీరు వెళ్ళొచ్చు, ఏదైనా ఉంటే పిలుస్తాను వసంత్ చెప్పగా ఆ గది నుండి వేగంగా బయటపడ్డాడు అతడు. అప్పటికి అతడికి కాస్త ఊరట కలిగింది. ఎవరికో ఫోన్ చేస్తూ హడావిడిగా వెళ్ళిపోయాడు. పెన్ డ్రైవ్ ల్యాప్టాప్కి కనెక్ట్ చేసుకున్న వసంత్ ఒక్కొక్కటిగా ఫుటేజ్లను పరిశీలించడం మొదలుపెట్టాడు. ఒక్క సునీత వాళ్ళు పనిచేసే చోట తప్ప మిగతా అన్ని చోట్ల రికార్డైన ఫుటేజ్లున్నాయి. సునీతను పోలీసులు అరెస్టు చేసిన మరుసటి రోజు నుంచి మాత్రమే అక్కడి ఫుటేజ్ రికార్డ్ అయ్యింది. అది గమనించి చిరాకు పడ్డాడు వసంత్. అంతేకాకుండా ఒక రోజున శిశిర భాస్కర్ క్యాబిన్కు వెళ్లడం, అక్కడ అతడి బల్లపై ఉన్న ఫైల్స్ ను చూడటం, ఒక ఫైల్ తీసుకొని వెనక్కు రావడం చూశాడు అతడు. ఆమె చేస్తున్న పనిలో ఎక్కడా తడబాటు లేదు. దేనికోసమో వెతికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. కాని ఆమె తీసుకువెళ్లిన ఫైల్ ఏంటి అన్న ఆలోచన కలిగి శిశిర ఉన్న వీడియోలను ప్లే చేస్తూ వెళ్ళగా ఆమె నేరుగా తాను పనిచేసే చోటు, అదే సునీత వాళ్ల టీం ఉండే చోటుకే వెళ్ళింది. కానీ అక్కడి నుంచి ఫుటేజ్ దొరకలేదు. ఈ విషయంగా శిశిరతో మాట్లాడటం మంచిది అనిపించింది వసంత్కు. ఇంతలో హరీష్ వచ్చి మీటింగ్కు సమయం అయ్యిందంటూ చెప్పడంతో మీటింగ్కు వెళ్లిపోయాడు వసంత్. అదే సమయంలో కుసుమ టీం సభ్యులు శిశిర గురించి తమకు వచ్చిన వీడియో గురించి తప్పుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అది గమనించిన కుసుమ రూపలు అనుమానం కొద్దీ ముఖముఖాలు చూసుకున్నారు. వారి టీంలోనే కాదు, కంపెనీలో ఎక్కడ ఎవరిని కదిలించినా ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు, సీఈఓ ఈ విషయం తెలిసి కూడా ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. తమలో తాము ప్రశ్నించుకుంటున్నారు కానీ పైకి అనే ధైర్యం ఒక్కరికి లేదు. సౌమ్యను తన క్యాబిన్కు వెళ్లి మరీ కలిసింది సోఫీ. హాయ్ మ్యామ్, మీరు ఎలా ఉన్నారో తెలియదు కానీ నేను మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను. ఈ వీడియో దెబ్బకు ఆ శిశిర ఇక జీవితంలో కంపెనీలో అడుగు పెట్టదు. సౌమ్యకు కోల్డ్ కాఫీ అందిస్తూ సంతోషంగా చెప్పింది. ఆ మాటకు సౌమ్య కూడా నవ్వింది. ఆమె పక్కనే ఉన్న బల్లకు ఆనుకుని నిలబడి కాఫీ తాగుతూ, ఇంత జరిగినా ఎందుకు మేడం ఆ పిల్లను కంపెనీ ఏం చేయడం లేదు? చిన్న తప్పును కూడా సహించని సీఈఓ గారు ఇంకా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అంతలా ఆ పిల్లలో ఏముంది? పెద్ద బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కదా అని ప్రశ్నించింది సోఫీ. కోల్డ్ కాఫీ can చేతికి తీసుకుంటూ, దేనికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా సోఫీ, మనం కూడా కాస్త ఓపిక పట్టాలి. ఉదయమే కదా వీడియో వచ్చింది అని శాంతంగా చెప్పింది సౌమ్య. ఏం ఓపికో ఏంటో, ఇప్పుడు కానీ ఆ పిల్ల నా కంటపడాలి, ముఖం మీద గుద్ది నా కోపాన్ని తీర్చుకోకపోతే చూడండి, ఇంత జరిగాక మనల్ని ఎవరాపుతారంటారు తేలికగా నవ్వింది సోఫీ. పైకి చిన్నగా నవ్వి ఊరుకున్న సౌమ్య మనసులో మాత్రం, దాన్ని నేరుగా ముట్టుకొని చూడు, నీ కంఠం తెగి పడకపోతే అప్పుడు చెప్పు, దాన్ని నేరుగా హర్ట్ చేయడానికి ఇంకాస్త సమయం పడుతుంది అనుకుంది. ఇంతలో వారికి కాస్త దూరంలో ఒక వ్యక్తి కంగారు పడుతూ తననే చూస్తూ నిలబడటం గమనించిన సోఫీ, సరే మేడం, మళ్ళీ కలుద్దాం, మీరు కాఫీ ఎంజాయ్ చేయండి చెప్పి వెళ్ళిపోయింది. ఆమె వెళ్లిన మరుక్షణమే సౌమ్య ముఖంలోని భావాలు మారిపోయాయి. చేతిలో ఉన్న కోల్డ్ కాఫీ వంక అసహ్యంగా చూస్తూ డస్ట్బిన్లోకి విసిరేసింది. నేరుగా ఆ వ్యక్తి దగ్గరకు వెళ్లిన సోఫీని అతడు కంపెనీ వెనకున్న పార్కింగ్ స్థలానికి తీసుకెళ్లాడు. ఏం చేస్తున్నావు కోటి? ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు నన్ను? కొంపతీసి నన్ను కాని బాగా మిస్ అయ్యావా? కళ్లల్లో చిలిపిదనాన్ని ప్రదర్శిస్తూ అడిగింది సోఫీ.
అతడు కోపంగా, షటప్, నన్నిలా ఇరికించడానికే నువ్వు నాతో నాటకాలు ఆడుతున్నావని నాకు తెలిసిపోయింది. సీఈఓ గారు సీసీ ఫుటేజ్ కాపీలు అడిగారు. అప్పుడే నీ బండారం బయటపడింది. ఎన్ని నాటకాలు ఆడావ్? ఇప్పటికీ ఏదో మేనేజ్ చేశాను కానీ ఎప్పటికీ సమస్య తొలగిపోలేదు. ఇప్పుడు కానీ సీఈఓ గారు నేను కవర్ చేసిన ఫుటేజ్ని చూస్తే నన్ను ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అలా జరిగితే మాత్రం నేను మొదటగా చెప్పేది నీ పేరే అని గుర్తుపెట్టుకో. అలాగే నా కళ్ళు కప్పి ఫుటేజ్ డిలీట్ చేశామని నువ్వు ఆ సునీత సంబరపడిపోతున్నారు కదా, కానీ మీరు సెక్యూరిటీ రూంలో చేసిన ప్రతి పనికిమాలిన పనికి నా దగ్గర సాక్ష్యాలున్నాయి. ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు అని అరిచాడు. సాక్ష్యాలు ఉన్నాయి అన్న మాటకు అప్పటి వరకు రుసరుసలాడిన సోఫీ కళ్లల్లో భయం పుట్టింది. దాన్ని కప్పిపుచ్చుతూ చిలిపిదనాన్ని ముఖంలో ప్రదర్శిస్తూ, అబ్బా ఎందుకంత కోపం కోటి, నీ కోపాన్ని ఎలా పోగొట్టాలో నాకు తెలుసుగా అంటూ చొరవగా అతడి మెడ చుట్టూ చేతులు అల్లి అతడికి బల్లిలా కరుచుకుపోయింది. సహజంగానే ఆడవారి పట్ల వీక్నెస్ ఉన్న కోటి ఆమె పనులకు కరిగిపోయాడు. ఈ విషయం నేను ఎలాగో మేనేజ్ చేస్తాను, అది కూడా సాయంత్రం నువ్వు నన్ను కలవడానికి వస్తేనే. మరో విషయం, ఈ విషయంలో నేను సాయం చేయగలను, కానీ టెండర్ డేటా లీక్ అయిన విషయంగా కిషోర్ గారు విచారణ చేయిస్తున్నారు. అది మార్చడం నా చేతిలో లేదు. సో నువ్వు జాగ్రత్తగా ఉంటే మంచిది అని హెచ్చరించాడు. అది నేను చూసుకుంటాలే, కూల్ బేబీ. తన పాచిక పారిందన్న ఆనందంలో అతని బుగ్గపై వేలితో ముగ్గులు వేస్తూ చెప్పింది సోఫీ. వీడియో చూసిన కుసుమ టీం సభ్యులు బ్రేక్ సమయంలో శిశిర గురించి తప్పుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. శిశిర గురించి తెలిసిన కుసుమ రూపలు ఆ మాటలు వినలేకపోయారు. రూప కుసుమకు కనుసైగ చేసి, అక్కా ఉదయం వీడియో వచ్చింది కదా, ఆ వీడియోలు చూస్తే మీరొకటి గమనించారా? కావాలనే అందరికీ వినపడేలా అడిగింది. ఆమె ప్రశ్నకు అంతా వారిరువురి వంక చూడగా, ఏం గమనించాలి రూపా, రెండు వీడియోలు శిశిరకు సంబంధించినవే కదా అమాయకంగా అడిగింది కుసుమ. టీం సభ్యులలో ఒకరు కూడా, ఆ అమ్మాయి నిజస్వరూపం బయటపెట్టాయి ఆ వీడియోలు, దాని గురించేనా మీరంటోంది అని అడిగారు. రూప కాదన్నట్లు తల అడ్డంగా ఊపుతూ, అది కాదండి, శిశిర వచ్చిన రోజు నుంచి మనతో ఎంత చక్కగా ఉందో మీకు కూడా తెలుసు. అంత మంచి ప్రాజెక్టు తనదే అయ్యుండి కూడా మనతో ఏ గర్వం లేకుండా ఉంది. సునీత ఆమె వచ్చిన రోజు నుంచే శిశిర మీద దృష్టి పెట్టి ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. శిశిర ఎంత మంచిగా ఉన్నప్పటికీ ఆమెను టార్గెట్ చేసి ఇరికించాలని ప్రయత్నించింది. శిశిర సునీత విషయంగా మనకు చేసిన సాయం మీరు మర్చిపోయారా? తను ఆ పని చెయ్యకపోయుంటే ఇంకా మనం ఇబ్బంది పడుతూనే ఉండేవాళ్లం. నిస్వార్థంగా మనకు సాయం చేసింది శిశిర. అలాంటి అమ్మాయిని టార్గెట్ చేయాల్సిన అవసరం సునీత మ్యామ్కి ఎందుకొచ్చింది? శిశిర టాలెంట్ని వాడుకోవాలని మొదట్లో ఆమె అనుకున్నట్లు మనందరికీ తెలుసు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో కానీ కావాలని శిశిరను ఇరికించి కంపెనీ నుంచి బయటకు పంపించాలని చూసింది సునీత.
అప్పుడు సరే, కాని సునీత ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంది కదా. అయినప్పటికీ శిశిర మీద అలిగేషన్స్ వస్తూనే ఉన్నాయి. వచ్చిన రెండు వీడియోలలోనూ శిశిర ఉండటం, సునీత కూడా శిశిరను టార్గెట్ చేయడం మీకు అనుమానం కలిగించట్లేదా? ఇదంతా కావాలనే ఎవరో శిశిరను కంపెనీ నుంచి బయటకు పంపాలని, శిశిర ప్రాజెక్ట్ మన కంపెనీ టేక్ ఓవర్ చేయకూడదని చేస్తున్నట్లు నాకు అనిపిస్తోంది. మీకు ఆ అనుమానం రాలేదా? పూర్తిగా తన ఆలోచనను వివరించి వారందరిలోనూ ఆ కోణంలో ఆలోచనలు చిగురింపచేసింది. కుసుమారూపల ప్లాన్ సక్సెస్ అయ్యి ఉద్యోగులు కూడా ఆలోచనలో పడ్డారు. సునీత అంటే శిశిర ప్రాజెక్ట్ ఓనర్ అని తెలియక ఏదో చేసేసింది అనుకోవచ్చు. కానీ ఈ వీడియోలు పంపడం, అందులోనూ ప్రతి విషయంలోనూ కేవలం శిశిరను మాత్రమే టార్గెట్ చేయడం వారికి కూడా కాస్త అనుమానించదగినదిగా అనిపించింది. ఖచ్చితంగా వీటన్నింటి వెనుక ఎవరో ఉన్నారని, తెర వెనుక నిలబడి అంతా నడిపిస్తున్నారని అర్థమైంది. మీరు చెప్పింది కూడా నిజమేలా ఉంది. కానీ సాక్ష్యాలు శిశిరకు వ్యతిరేకంగా ఉన్నాయి. అలాంటప్పుడు నిజం తెలిసి నిరూపించలేని స్థితిలో మనం మాత్రం ఏం చేయగలం చెప్పండి అన్నాడు ఒక టీం సభ్యుడు. అందుకు కుసుమ ఇచ్చిన సమాధానం, సలహాలు అందరికీ నచ్చాయి. కాలేజీలో ఉన్న శిశిరకు కుసుమ రూపల ద్వారా వీడియో విషయం తెలిసింది. తన తప్పు లేదని ఆ వీడియో గురించి చెప్పాలని బ్రేక్ టైంలో వసంత్కు ఫోన్ చేసింది. కానీ వరుస మీటింగ్లతో బిజీగా ఉన్న వసంత్ ఫోన్ ఎత్తలేదు. కాలేజ్ అయ్యాక బయటకు నడుస్తూ ఉమ దగ్గర తన పరిస్థితిని వివరించింది శిశిర. ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్న ఆమెకు గేట్ వద్ద కనిపించిన దృశ్యం చూసి కళ్ళు మెరిశాయి. ఇంతకీ ఆమె కంటపడిన దృశ్యం ఏంటి? శిశిర వసంత్తో మాట్లాడుతుందా? ఉద్యోగులు ఏం చేస్తారు? సీసీ కెమెరా ఫుటేజ్లో ఉన్న తప్పిదాలను వసంత్ కనిపెడతాడా? కనిపెడితే ఏం జరుగుతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.